గోదావరికి వరదలు ముంచెత్తడంతో భద్రాచలంలోని లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రభుత్వం తమకు సరైన భోజన సౌకర్యాలు కల్పించట్లేదంటూ పునరావాస కేంద్రాల్లో ఉన్న ముంపు ప్రాంతాల ప్రజలు ఆందోళనకు దిగుతున్నారు. వరద ముప్పుతో కాలనీలన్నీ వదిలి వచ్చిన తమను ప్రభుత్వాధికారులు పట్టించుకోవడం లేదంటూ వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భద్రాచలంలోని గోదావరి వరదల పునరావాస కేంద్రంలోని ప్రజల పరిస్థితిపై తాజా సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
భద్రాచలంలో వరద ముంపుకు సంబంధించినటువంటి ప్రాంతాల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించారు. ప్రస్తుతం వాళ్ళకి భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో భద్రాచలంలో ఎప్పుడు వరదలు వచ్చినా కూడా పునరావాస కేంద్రాలకి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఇక్కడ తరలించి వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలకు కూడా ఇదే విధమైన సిచ్యువేషన్ ఉంది. వీళ్ళకి సంబంధించి వాళ్ళ ఇల్లులు మునిగిపోవడం, అలాగే కాలనీలోకి నీళ్లు రావడంతో వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది. ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకం మారుతున్నారు తప్ప ప్రతిసారి గోదావరి వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు ఇదే విధమైన సిచ్యువేషన్ ఎదుర్కొన్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, పునరావాస కేంద్రంలో ఎటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు? ఆ ప్రాంతంలో ఎక్కడెక్కడి నుంచి మునిగిన వారిని ఇక్కడ తీసుకొస్తున్నారు?
నమస్కారం అండి. భద్రాచలంలో మొత్తం తొమ్మిది పునరావాస కేంద్రాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఒకే కేంద్రంలో నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఒక నూట ఆరు కుటుంబాలు మూడు వందల యాభై నాలుగు మందిని ఈ నన్నపనేని మోహన్ స్కూలు పునరావాస కేంద్రానికి తరలించడం జరిగింది. ఈ ఏఎంసీ కాలనీ, కొత్త కాలనీ ప్రాంతాల నుంచి వీరిని తరలించడం జరిగింది. ప్రస్తుతం గోదావరి నీటి మొత్తం స్వల్పంగా తగ్గుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. వీరికి ఇక్కడ టిఫిను, భోజనం, లంచ్, డిన్నరు, అలాగే పిల్లలు, కొంతమంది పిల్లలు ఉన్నారు, వారికి బ్రెడ్, పాలు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అలాగే వీరికి ఏమైనా అత్యవసర వైద్య నిమిత్తం వైద్య బృందం ఉంది ఇక్కడ రెడీగా. అలాగే శానిటేషన్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వీరికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది.
అంటే గోదావరి పెరుగుతున్న దృష్ట్యా ముందస్తుగానే సహాయక చర్యలు చేపట్టాలి, కానీ చాలా లేట్ చేశారని చెప్తున్నారు బాధితులు. దీని మీద
లేదండి, ఇది ముందుగానే సహాయ చర్యలు ముందున్నాయి కాబట్టి మేము తరలించగలిగాము. సో ఈసారి జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలతోటి ఇళ్లలోకి నీళ్లు రావడం అనేది చాలా లేటుగా రావడం జరిగింది. ఊర్లోకి వచ్చిన నీళ్ళని కూడా హై పవర్ మోటార్స్ పెట్టి ఎత్తిపోయడం జరిగింది కాబట్టి ఇళ్లలోకి నీళ్ళు రాలేదు. నిన్న గ్రామంలోకి వస్తుందని గుర్తించడంతో వెంటనే వీళ్ళని పునరావాస కేంద్రాలు తరలించడం జరిగింది. ఎటువంటి అలసత్వం కానీ ఎటువంటిది లేదు, ముందుగానే గుర్తించి తరలించడం జరిగింది.
అంటే కొంత వరద ఉధృతి దృష్ట్యా కూడా చాలా చోట్ల పాములు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా వాళ్ళకి ముందస్తుగానే అనారోగ్యం బారిన పడకుండా సహాయక చర్యలు చేపడుతున్నారు.
అవునండి, గ్రామ పంచాయతీ సిబ్బంది శానిటేషన్ సంబంధి శానిటేషన్ సంబంధించి అలాగే మెడికల్ టీమ్స్ కూడా ఆ ప్రాంతాల్లో పర్యటించడం జరుగుతుంది. ఫీవర్ సర్వేలు కూడా చేయడం జరుగుతుంది.
ఇది మనం కొంతమంది ఇక్కడ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడ నుంచి వచ్చారు? మీ ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లుంది?
ఏఎంసీ కాలనీ మాది, లాస్ట్ లైన్లో.
ప్రతి సంవత్సరం బాగా వరదలు వచ్చి మునిగిపోతున్నాయి. మాకు ఏ సంస్థలుగా ప్రతి సంవత్సరం కూడా ఇబ్బంది బాగా అయిపోతుంది. మాది కొంచెం మార్చండి మమ్మల్ని అక్కడ అంచి. ఆ ఇల్లు బాగా వరదలు అయిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
ఏమేమి పెడుతున్నారమ్మా మరి మీకు ఫుడ్?
పప్పు, సాంబారు, పెరుగు, టమాటా, ఇది దోసకాయ పచ్చడి.
సరిపోతుందా మరి? అది
సరిపోతుంది ఫుడ్.
రైట్, ఇది మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు మరికొంతమంది ఉన్నారు. ఏంటమ్మా ఏం జరిగింది, ఎట్లుంది ఫుడ్?
అన్నం ఉడకలేదు సార్ అసలు. బియ్యానికి బియ్యమే ఉంది అసలు. పైకి వెళ్ళాక చూసాం, కింద చూడలేదు అసలు. ఆ చిన్న పిల్లగాలు చూడండి అసలు, ఒక పక్క ఉడికింది, ఒక పక్క ఉడకలేదు. ఇంకో గిన్నె చూడ, అదేది ఇంకో గిన్నె ఏది, అందులో అయితే అస్సలే ఉడకలే.
రైట్, ఎక్కడమ్మా మీది ఏ ఏరియా?
కొత్త కాలనీ అండి, అశోక్ నగర్ కొత్త కాలనీ.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నిన్న వచ్చినామండి, నిన్న మధ్యాహ్నం వచ్చినాము.
నిన్న ఓకేనండి, పెట్టిండ్రు బాగానే తిన్నాము.
రైట్, నిన్నటి నుంచి ఎట్లే ఉందమ్మా సిచ్యువేషన్?
లేదండి లేదండి, నిన్న బాగానే ఉందండి, పెట్టారు. ఎవరు ప్లేట్ వాళ్ళు తెచ్చుకున్నారు, పెట్టాము, తిన్నారు. కానీ ఈ రోజు అయితే పిల్లలు ఈ టైం దాకా చిన్న పిల్లలు ఆగుతారండి. చూసి అన్నం తింటే అన్నం తింటేనండి అక్కడ గోదావరిలో పడి చచ్చిపోతే ఏమైంది? కడుపులో నొప్పి పుట్టి చచ్చిపోరా చెప్పండి ఒక్కసారి. చిన్న పిల్లలు, ఇంత ఇంత పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు ఉన్నారు. ఈ టైం దాకా ఆగాలంటే ఎలా ఆగుతారు? పొద్దున్న ఉప్మా పెట్టారు, కాదనట్లా ఉన్నదే. సరే సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళు కొంచెం పెట్టినా ఎంత పెట్టినా సర్దుకొని తినాలని చెప్పేసి తిన్నాం, కాదనట్లేదు. మరి ఈ టైంకి ఆ అన్నం తింటే ఎట్లుంటుంది చెప్పండి ఒక్కసారి. కడుపులో నొప్పి పుట్టదు ఆ పిల్లలకి?
ప్రస్తుతం అయితే కొంత పునరావాస కేంద్రాలకు సంబంధించి వాళ్ళకి మెరుగైన అన్నం పెట్టాలని చెప్పి భోజన సదుపాయం కల్పించాలని వీళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్, భద్రాచలం నుండి.